Thank you. Hello,
hello
నమస్కారం అండి. చెప్పండి, ఎక్కడి నుండి, ఏం పేరు?
అన్నా నమస్తే అన్న. అన్నా నమస్తే అన్న.
నమస్తే అన్న, ఎక్కడి నుండి, ఏం పేరు?
అన్న రంజిత్ అన్న.
కాదన్న, ఉదయం మాట్లాడుతున్నా.
ఉదయాన ఈయన తీన్మార్ మల్లన్న ఒక మాట అన్నాడు, రైతుల గురించి rythu bandhu అడిగితే చెప్పు తీసుకొని కొడతా అంటుంది. ఎవరిని కొడుతున్నా ఆయన?
అది వాళ్ళు ఏమంటున్నారంటే అది ఫేక్ ప్రచారాలు చేస్తా ఉన్నారు మా మీద అంటున్నారు.
ఫేక్ ప్రచారం అయితే ఆయన మీడియాలో చూసింది, టీవీ న్యూస్ లో చూసింది కాబట్టి నేను చెప్తున్నా అన్న. అది ఎవరి గురించి అంటున్నా అన్న? ఇలా కాంగ్రెస్ అధికారంలో ఉంది ఎట్లా మాట్లాడుతున్నా? టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అట్లే అన్న టీఆర్ఎస్ లేదన్నా. ఒక మాట, ఇప్పుడు నేను రైతును కాదు, నేను సామాన్య మనిషి, నేను కూడా జాబ్ చేస్తాను. నేను కూడా ఇవాళ రైతులు కష్టపడి పంట పండిస్తుంది కాబట్టి మనం తింటున్నాం, అవునా లేదన్నా? ఇప్పుడు ఆయన వాళ్ళు పంట పండి ఏదో కష్టపడి చెమట వచ్చి మనం వాళ్ళు రైతు ధాన్యం అమ్మితేనే మనకు వచ్చి మనం వండుకొని తింటున్నాం.
అవును అవును అవును.
ఇవాళ rythu bandhu అడిగితే చెప్పు తీసుకొని కొడతా అంటే ఎవరిని కొడతా? అదే రైతులు మళ్ళీ పడితే ఏం చేస్తాడని ఆయన?
ఆయన ఏమంటే నేను రైతులను అనలేదు అంటుండ ఆయన.
మరి రైతులు అనకపోతే ఎవరిని? అదే అందరు రైతులు అందరూ ఫోన్లు చేస్తున్నారు మీడియాలకు, ఎంతమంది ఫోన్లు చేస్తారు చూడండి మీరు ఒకసారి. మీకు ఇప్పటివరకు ఎన్ని ఫోన్లు వచ్చిండొచ్చు మీ రైతులకు వచ్చేసి?
దాదాపు నాకు వందల వందల కొద్దీ ఫోన్లు వస్తూనే ఉన్నాయి.
ఆయన ఎట్లా అంటాడన్నా, నేను ఫేక్ అని ఎట్లా అంటాడు చెప్పు? నువ్వు అన్నది ఫోటో విషయం కాబట్టి నేను అడుగుతున్నాను మేము. అదే రంజిత్ అన్న ఇప్పుడు ఎంతమందిని ఇప్పుడు గొంతు ఎంత పెద్ద గొంతు చేస్తున్నారు రంజిత్ అన్న ఇప్పుడు. అన్నకి ఏంటంటే మేము ఫ్యాన్స్. అన్న ఎంత మందికి మంచిగా చెప్తుండు, ఇట్లా కాదు తమ్మి, అట్లా కాదు తమ్మి, అట్లా చేద్దాం అట్లా చేద్దాం. రంజిత్ అన్న ఇప్పుడు ఎంత మందికి అంటారు, మేము ఎందుకు మేము గౌరవం ఎందుకు ఇస్తాం? మాకన్నా పెద్ద కానీ చిన్న కానీ మేము గౌరవిస్తామా లేదా అన్నకు? గౌరవిస్తాం కాబట్టి ఇప్పుడు 10-20 సార్లు కాల్ చేస్తే ఇలా కలిసింది నాకు ఫస్ట్ టైం. అన్నతో ఇప్పుడు మాట్లాడి ఫస్ట్ టైం ఇవాళ మాట్లాడు.
అంటే మీరే కాదన్న, చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎట్లా అంటే పూర్తిగా ఒక్కటేసారి మేము ఈ లైవ్ కాల్ పెట్టేసరికి ఒక్కటేసారి అందరు మాట్లాడకొద్దీ ఒక్కొక్కరు 5 నిమిషాల నుంచి 6 నిమిషాలు వాళ్ళ బాధని వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యను చెప్పుకుంటుంటే
కరెక్టే అన్న, కరెక్టే అన్న, కరెక్టే అన్న,
మిగతా వాళ్ళు కూడా మన కంటిన్యూ కాల్స్ వస్తున్నాయి. అందుకే చాలామంది కాల్స్ని మేము లిఫ్ట్ చేయలేకపోతున్నాం.
అదే కరెక్ట్ అన్న. అది తప్పు. అప్పుడు రైతులు మొత్తం మళ్ళా పడిరు అనుకో, ఆయన పరిస్థితి ఏమవుతుంది అన్న? ఒకవేళ రైతులు మొత్తం మళ్ళా పడిరు అనుకో, మళ్ళా పడితే అప్పుడు ఏమైతుంది ఆయన గతి? కీనూస్ ఏమవుతుంది?
ఇక అది మీకు అంటే ఆయనని అంటే ఆయన ఎందుకు ఆయన చెప్పుకుంటుంది వస్తుంది ఏంటంటే నేను అనలేదు రైతులను, నేను ఒక రైతు బిడ్డనే అంటున్నా ఆయన.
ఆయన అన్నాడు, ఆయన పక్కకు ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన పక్కకు ఒక ఆయన ఉంటాడు,
సుదర్శన్ అని ఉంటాడు.
ఆయన కూడా అంటున్నాడు, అరే మీకు ఎందుకు వేయాలి rythu bandhu అని. ఆయన ఇంటి నుంచి వస్తున్నానా? అప్పుడు నాకు ఏవో డబ్బులు వచ్చేది ఉంది కాబట్టి కేసీఆర్ ఆ డబ్బులు అప్పుడు ఎలక్షన్ కన్నా ముందుగా పెట్టిన డబ్బులు వేస్తుంది కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాం, లేకపోతే మేము ఎందుకు అడుగుతాం వాళ్ళని?
అయినా అడగాలి, ఎందుకు అడగమన్నా బరాబర్ అడగాలి. rythu bandhu ఎవరి ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేరు, మన జీతాల మీద వాళ్ళు బతుకుతుర్రు.
జూటా మాటలు హామీ చెప్పి ఇవాళ ఆయన వచ్చిండు, 15,000 వేస్తామని. ఇవాళ ఇప్పుడేమో 10,000 10 పైసలు ఏమయ్యా అంటే మేము అడుగుతున్నాం అందుకు ఏమని,
అట్లని కాదు, మనము ఒక్కసారి ఇట్లా ఎందుకు మనం ఎందుకు అడుక్కోవాలి అంటే మాత్రం మనం బరాబర్ మనమే అడగాలి. మన పైసలతోటి మనం ఇచ్చే మనం కట్టే పన్నులతోటి ఆడ సీఎం కానీ మంత్రులు కానీ గవర్నమెంట్ అధికారులు కానీ అందరు మనం కట్టే పన్నులతోటే బతుకుతుర్రు.
మనం ట్యాక్స్ కడుతున్నాం కాబట్టి అడగబెట్టదు మనకు.
అవును,
వాళ్ళ ఇంటి నుంచి ఇస్తున్నారా వాళ్ళ పైసలు?
ఎవరింటికి వెళ్ళి ఎవడు ఇయ్యడనా?
మళ్ళీ ఎట్లా అంటారా, మళ్ళా నాకేం సంబంధం? మేము రైతులు అడిగేది మేము ఈరోజు గవర్నమెంట్ అడుగుతాం, మళ్ళా ఎవరు అడగడానికి చెప్పడానికి రైతులు చెప్పుకోకూడదు అని.
రైట్ రైట్, thank you అన్న.
ఓకే అన్న, thank you అన్న, బాయ్.
ప్రజలారా చూస్తున్నారు కదా, సగానికి సగం మంది అసలు ఎలా అంటే పూర్తిగా ఏ. హలో
హలో,
చెప్పండి, ఎక్కడ నుండి ఏం పేరు మాట, ఎక్కడ నుండి ఏం పేరు
మాది జగిత్యాల.
చెప్పండి, ఏం పేరు?
మాది లక్ష్మీపల్లి జగిత్యాల దగ్గరది. కానీ ఈ పింఛన్లు వెయ్యరు ఇక.
పింఛన్ వేయలే మీకు
కొత్త పింఛన్లు అన్నా
కొత్త? మీకు ఇప్పుడే పాత పెన్షన్ వేసిరా? ఈ congressgovernment వచ్చినాక పెన్షన్ వేసిందా మీకు?
ఒకసారి వేసిర్రు అట వచ్చిన వాళ్ళకు.
2000
2000 వచ్చిందంట. ఈ మాకు కొత్త పింఛన్లు ఇయ్యరు అన్నట్టు మాట్లాడతారు.
అంటే కొత్తగా పింఛన్లు వేసుకునేటోళ్ళకా? కొత్తగా పింఛన్లు వేసిన 100 రోజుల సమయం అడిగారు కదా, మా 100 రోజుల సమయంలో వాళ్ళు ఏమంటారు అంటే 100 రోజులలో అన్నీ పూర్తి చేస్తామంటారు.